పూజలు చేసే వేళకు రావే వైకుంఠపురి పట్టపుర భాగ్యాల రావమ్మ. ఓ తల్లి భాగ్యాల లక్ష్మీ రావమ్మ. ఆవులు లేగలు వచ్చే వేళ ఆలయ దీపం వెలిగే వేళ పూజలు చేసే వేళకు రావే వైకుంఠపుర పట్టపుర భాగ్యాల ధనలక్ష్మీ రావమ్మ.
అలా ఏకాహారతి ఒత్తిడి నాన్న. ఓం యశస్కరం బలవంతం ప్రభుత్వం తమేవ రాజాతిపతిర్బభూవ సంకీర్తనాయ. ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రేర్యాచనా గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసగుం సృజామసే మానో యుగం సేజ్జాతవేదో గామశ్వం పురుషం జగత్ అభిప్రదగ్నాగహి శ్రియా మా పరిపాతయా. చాముండేశ్వరి మాతా కీ, జగదంబా విశ్వపాలిని మాతా కీ బోలో చాముండేశ్వరి మాతా జగదంబా విశ్వపాలిని మాతా కీ.
की జై, జై. की జై, జై.
హర హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ శంభో వెంకటరమణ గోవింద గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపదమక్కులవాడ అనాథ రక్షక గోవింద.
గోవింద గోవింద.
హారతి అందరూ కూడా కళ్ళకద్దుకోండమ్మ. సతతం శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్య శ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. శ్రీ చండీ చాముండేశ్వరి దేవ్యై నమః. ఆవాహితేభ్య సర్వేభ్యో దేవేభ్యో నమః. ఆనంద దివ్యకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి నమస్కారం సమర్పయామి. అందరూ నమస్కారం చేసుకుని ఉండండి. మన పుష్పాలు అందరికీ ఒక్కొక్కటి ఇవ్వండి. ఒక దగ్గర ఇచ్చి నలుగురిని తీసుకోమంటే త్వరగా అవుతుంది మీకు. మా కూర్చొని ఉండండి. ఓం యోపా పుష్పం వేద చంద్రమావా అపాం పుష్పం ఏవం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వా అపామాయతనో యోగ్నేరాయతనం వేద ఆపో వా అగ్నేరాయతనో య ఏవం వేద ఆయతనవాన్ భవతి వాయుర్వా అపామాయతనో యో వాయోరాయతనం వేద ఆపో వై వాయోరాయతనో య ఏవం వేద ఆయతనవాన్ భవతి అసౌ వై తపన్నపామాయతనో యో ముష్యతపత ఆయతనం వేద ఆపో వా అముష్యతపత ఆయతనో య ఏవం వేద
భవతి. यो వామాయతనం వేద భవతి.
ఆయతనవాన్ భవతి చంద్రమా వా ఓం చంద్రమా వా అపామాయతనో యశ్చంద్రమస ఆయతనం వేద ఆపో వై చంద్రమస ఆయతనో య ఏవం వేద
ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ ఆయతనవాన్ భవతి. యో వామాయతనం వేద
ఆయతనవాన్ భవతి నక్షత్రాణి వా అపామాయతనో యో నక్షత్రాణామాయతనం వేద
ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి.
ఆపో వై నక్షత్రాణామాయతనో య ఏవం వేద
ఆయతనవాన్ భవతి. యో వామాయతనం వేద భవతి.
ఆయతనవాన్ భవతి పర్జన్యో వా అపామాయతనో యః పర్జన్యస్యాయతనం వేద
ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి.
ఆపో వై పర్జన్యస్యాయతనో య ఏవం వేద ఆయతనవాన్ భవతి సంవత్సరో వా అపామాయతనో
ఆయతనవాన్ భవతి. యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
యః సంవత్సరస్యాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై సంవత్సరస్యాయతనో య ఏవం వేద
ఆయతనవాన్ భవతి. యాప్తనామం ప్రతిష్ఠితాం వేద
ప్రత్యేవ తిష్టతి. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గే ప్రచోదయాత్.
సహస్రవదనా దేవి శతమూలా శతాంగురా
తన్నో హరతు మే పాపం దార్వాదస్యనాశనే.
కాండాత్ కాండాత్ ప్రరోహంతే పరుష పరుష పరే
దేవానాదార్వే ప్రతరసహస్రేణ శతేన చ
యా శతేన ప్రధనోతి సహస్రేణ విరోహతి.
తస్యాస్తే దేవీష్టకే విధేమ హవిషా వయం
అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధరా
శిరసాధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే.
యో వేదాదో స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః.
తస్య ప్రకృతిలీనः స యః పరః స మహేశ్వరః.
సాంగత పరివార శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి జగదంబ శ్రీ బాలా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి దేవదేవేశ్వరి భువనేశ్వరి అంబికే చండికే దుర్గే పరమేశ్వరి శ్రీ లలితా పరాభట్టారికే శ్రీ చక్ర మహారాజ్ఞి శ్రీమత్ త్రిపుర సుందరి చాముండేశ్వరి దేవ్యై నమః. తవ పాదారవిందయోః అనేక కోటి వేదోత్తర్య మంత్ర పుష్పాక్షతాం సమర్పయామి. ప్రదక్షిణం. అమ్మ నిదానంగా ఎవరి ప్లేస్లో వాళ్ళు నిలబడి, ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి ఎవరి చుట్టూ వాళ్ళు ప్రదక్షిణం చేసుకుని ఒక్కొక్కళ్ళు వేశాక ఒక్కొక్కళ్ళు అమ్మవారి దగ్గర సమర్పణ చేసి మీరు టిఫిన్కి అల్పాహారానికి వెళ్ళి రండి నిదానంగా. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ
ప్రదక్షిణే ప్రదక్షిణం
పాపోహం పాపకర్మాహ పాపాత్మా పాపసంభవః అన్యథా శరణం నాస్త్యేవ శరణం మమ.
పరమేశ్వరి.
నాగేష్, పెద్ద పళ్ళెం పట్టుకొని నిలబడి అక్కడే. మరి పైకి అవన్నీ ఉన్నాయి కదా, ఒక పళ్ళెంలో వేయమని అన్నీ అమ్మవారు.
ఆగమ్మ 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 పైకి కింద ఉండండి, కింద ఉండండి అమ్మ, కిందికే రండి.
ఈ కిందే కిందే ఉండండి అమ్మా, కిందే ఉండండి. పంతులు గారు పళ్ళెంలో వేయండి, ఆయన వేస్తారు.
మీరు ఇటు రండి అమ్మా,
కిందే కిందే ఉండండి. ఇంకా పైన ఉన్న వాళ్ళు వచ్చేయండి, వేసి వచ్చేయండి. మిగతా వాళ్ళు కింద పళ్ళెంలో వేయండి.
మీరు జరగండి అమ్మా.
ఓం పాదారవిందయోః ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అపరాధ నమస్కారాన్ని క్షమాపణ నమస్కారాన్ని సమర్పయామి. యథాశక్తి ప్రాతకాల పూజనేన సర్వత్రేత్రం జగదంబార్పణమస్తు. పూజ్యులు యతివరులు సన్యాస స్వీకరణ చేసి మనందరినీ కూడా ధర్మ మార్గంలో నడుపుతున్నటువంటి గురుస్వరూపులు శ్రీ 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 లక్ష్మణానంద స్వామి వారు మరియు మా లక్ష్మణ తాత గారు ఆ అపరశంకరుడి యొక్క.